Hi friends, welcome back to Anju agriculture YouTube channel. ముందుగా మన ఛానల్లో ప్రసారం అయ్యే వీడియోలు చూస్తూ మనకు సపోర్ట్ చేస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతు సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి కోరమండల్ గ్రోమోర్ వారి ఇంపెల్. ఈ ఇంపెల్ను పీజీఆర్గా చెప్పవచ్చు, అనగా ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. ఇది ఒక సహజ సిద్ధమైన సేంద్రియ ఎరువు. దీనిని మొక్కలపై పిచికారీ చేసినప్పుడు ట్రాన్స్లామినర్ చర్య ద్వారా మొక్కల్లోని అన్ని భాగాలకు సొచ్చుకొని పోయి మొక్కలలో అమోనియం యాసిడ్ను, అదేవిధంగా హార్మోన్స్ను, ఎంజైమ్స్ను రిలీజ్ చేస్తుంది. తద్వారా మొక్క పెరుగుదలకు కారణమై పూత బాగా వచ్చే విధంగా సహాయపడుతుంది. దీనిలో అమోనియం యాసిడ్, జింక్, పొటాషియం ఉండడం వలన మొక్కల్లో చిన్న చిన్న కొమ్మలను వచ్చే విధంగా చేసి విపరీతమైన పూతతో పిందెలు వచ్చి కాయలో గింజలను అధికం చేసి పంట దిగుబడికి తోడ్పడుతుంది. కాయ సైజును పెంచడంలో దీని పాత్ర అత్యధికంగా కనిపిస్తుంది. మిరపలో దీన్ని వాడటం వలన అనేక రకమైన లాభాలున్నాయి. కాయ సైజును పెంచి అదేవిధంగా గింజలను అధికం చేసి బరువును పెంచి అత్యధికంగా దిగుబడి తీసేందుకు రైతులకు సహాయపడుతుంది. మిర్చి పండించే రైతులు దీనిని 15 నుంచి 20 రోజుల కాల వ్యవధిలో 2 సార్లు గనక స్ప్రే చేసినట్టయితే మంచి ఫలితాలను అందిస్తుంది. అదేవిధంగా దీనిని స్ప్రే చేసేటప్పుడు మొక్కలోని అన్ని భాగాలు తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా ఈదురుగాలు లేని సమయంలో ఉదయం వేళ కానీ మరియు సాయంత్రం వేళ కానీ పిచికారీ చేయడం వల్ల మంచి రిజల్ట్ను కనబరుస్తుంది. దీనిని అన్ని రకాల కూరగాయల తోటలు మరియు పండ్ల తోటలు, పూల తోటల్లో కూడా ఉపయోగించవచ్చును. దీనిని వాడే మోతాదు కనుక చూసుకున్నట్టయితే ఒక ఎకరానికి 350 మిల్లీలీటర్ల మందును 200 లీటర్ల నీటితో కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో దీని ధర గమనించినట్టయితే 1100 నుండి 1200 మధ్యలో లభిస్తుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ వేసి తోటి రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయగలరు. మీ యొక్క మిర్చి పంటలో కోరమండల్ గ్రోమోర్ వారి ఈ ఇంపెల్ను మీరు గనక వాడినట్టయితే రిజల్ట్ను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అదేవిధంగా కొత్త రైతన్నలు మన వీడియోలను చూస్తున్నట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి అదేవిధంగా బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి అంజు అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. జై జవాన్, జై కిసాన్, జై హింద్. Signing off.